సో ప్రతి రైతు యొక్క ప్రాథమిక అవసరం ఏంటంటే ఆప్టిమమ్ మిల్క్ ప్రొడక్షన్ అనమాట. తగినంత పాల ఉత్పత్తి, తగినంత కాదు చాలా ఎక్కువ పాల ఉత్పత్తి. సో దానికోసం రైతులు చాలా కష్టపడుతుంటారు, చాలా రకాలైనటువంటి మెడిసిన్ వాడుతుంటారు. అయితే ఒకటి ఏంటంటే బయట కొనుక్కొచ్చిన మెడిసిన్ తోటే పాల ఉత్పత్తి పెరుగుతుందని ఒక భ్రమలో ఉంటారు. అలా ఏముండదండి. మంచిగా న్యూట్రిషన్ వీళ్ళు పచ్చిగడ్డి ఎండుగడ్డి పెట్టి దాంతోపాటు చిన్న చిన్న వంటింటి చిట్కాలు మనం పాటించినట్లయితే మన పాల ఉత్పత్తిలో గణనీయమైనటువంటి మార్పులు తేవచ్చన్నమాట. సో అలాంటి చిన్న వంటింటి చిట్కా ఒకటి ఈరోజు నేను మీ అందరికైతే షేర్ చేయబోతున్నాను. అదేంటంటే వెల్లుల్లి యొక్క వాడకం. ఆ వెల్లుల్లి వాడకం ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాను. ఎవరికైనా సింపుల్గా పాల ఉత్పత్తిని పెంచాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిని ట్రై చేయండి. ఇప్పటివరకు మీరు ట్రై చేయకపోతే. సో వెల్లుల్లిలో చాలా లాభాలు ఉంటాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ స్ట్రెస్ను తగ్గిస్తుంది, అదేవిధంగా రక్త ప్రసరణ పెంచుతుంది, ఇకపోతే యాంటీ బ్యాక్టీరియల్గా యాంటీ వైరల్గా కూడా పనిచేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మీరు వెల్లుల్లిని రోజుకు పది నుంచి పదిహేను గ్రాములు పెట్టినట్లయితే ఖచ్చితంగా పాల ఉత్పత్తిలో ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. అయితే మొదటిసారి పెట్టినప్పుడు మాత్రం కొంచెం తక్కువ మోతాదులో పెట్టి అలా వారానికి ఒక ఐదు రోజులు పెడితే చాలా వరకు ఇంప్రూవ్మెంట్.